గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం టీడీపీ మాజీ అధ్యక్షులు జొన్నలగడ్డ కిరణ్ కుమార్ చిన్న సన్నకారు వ్యాపారులకు బండ్లను పంపిణీ చేశారు. రాజధాని ప్రాంతంలో వ్యవసాయం లేక పేదలు రోడ్డున పడకూడదనే ఉద్దేశంతో బండ్లు పంపిణీ చేసినట్లు కిరణ్ కుమార్ తెలిపారు. రాజధానితో పాటుగా వ్యాపార పరంగా పేదలు అభివృద్ధి చెందాలన్నారాయన. రాజధాని ప్రాంతంలో ఇప్పటికే సుమారు 105 బండ్లకు పైగా పంపిణీ చేసినట్లు చెప్పారు. వీటికి సుమారు 23,70,000 రూపాయలు ఖర్చు అయిందన్నారు. మరి కొందరిని గుర్తించి వారు వ్యాపారులు చేసుకునేందుకు కావాల్సిన బండ్లు ఇస్తామని తెలిపారు.
వివిధ గ్రామాల్లో గత కొన్ని రోజుల నుంచి సుమారుగా గతంలో 103 బళ్ళని, స్త్రీ బళ్ళని, తోపుడు బళ్ళని, ఫ్రూట్స్ అమ్ముకోవటానికి, కూరగాయలు అమ్ముకోవటానికి, అదేవిధంగా టిఫిన్ బళ్ళు ఏర్పాటు చేసుకోవటానికి టిఫిన్ బళ్ళని 103 బళ్ళు మండలంలో వివిధ గ్రామాల్లో గతంలో ఇవ్వడం జరిగింది. ఈరోజు మరలా స్త్రీ బండ్లు, టిఫిన్ బండ్లు, ఫ్రూట్స్ అమ్ముకునే బండ్లు 17 ఈరోజు చిరు వ్యాపారులకి అందజేయటం జరిగింది. మరికొన్ని కొన్ని రోజుల్లో మరికొన్ని కూడా అందజేయటం జరిగింది. తుళ్లూరు మండలంలో వివిధ గ్రామాల్లో గత కొన్ని రోజుల నుంచి.